హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే అందించారు. ఇప్పటి వరకు మొదటి విడత రైతు రుణమాఫీ లక్ష వరకు తీసుకున్న వారికి రుణాలు అయితే జమ అవుతున్నాయి. ఇక రెండో విడత కూడా ప్రభుత్వం అయితే ప్రారంభించింది. తాజాగా మూడో విడతకైతే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. అయితే ఈ తరుణంలో ఇక మొదటి విడత, రెండో విడత పడని వారు ఏం చేయాలి? నిన్న క్యాబినెట్ భేటీ అయితే జరిగింది. రైతు భరోసాకు సంబంధించి ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేయబోతున్నారట. త్వరలో లిస్టు. ఇక ఈ పత్రాలు ఉన్న వారికే ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు అనమాట. ముందుగానే ఈ బ్యాంక్ ఖాతాలకు సంబంధించి తాజాగా ప్రభుత్వం నుంచి కొన్ని అప్డేట్స్ అయితే తాజాగా అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోలు షేర్ చేయండి. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందాం. ప్రభుత్వం నుంచి తెలంగాణలో మొట్టమొదటిది వచ్చేసి రైతు రుణమాఫీ అయితే ఎట్టకేలకు ప్రభుత్వం అయితే సిద్ధం చేసింది. దీనికి ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతాయి. ఇప్పటికే రెండు విడతల్లో పన్నెండు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది. దాదాపు ఆ పదకొండు నుంచి దాదాపు పదిహేడు లక్షల రైతుల ఖాతాలో అయితే రైతు రుణమాఫీ సొమ్ము అయితే జమ చేసింది. బ్యాంకర్లకు నేరుగా ప్రభుత్వమే డబ్బులు చెల్లిస్తుంది. ఇందులో రెండు రకాల సమస్యలు అయితే ఏర్పడ్డాయి. ఒకటి, గతంలో రెన్యువల్ చేసుకుని వారు ఒకటి, దాంతోపాటు ప్రభుత్వం నుంచి మరి మా పేరుందా లేదా అనేది ఈవో కార్యాలయాన్ని సంప్రదిస్తున్నారు. ఇటు బ్యాంకుల దగ్గర ఆరా తీస్తున్నారనమాట. లైన్లు అయితే క్యూలో కొద్ది పెరిగాయి. రైతు రుణమాఫీ అయినా కూడా మొదటి లిస్టులో వచ్చిన వారు కొత్త లోన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం అయితే ఆల్రెడీ కొత్త లోన్లు కూడా ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి ఈ తరుణంలోనే మొట్టమొదటిసారిగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా క్రాప్ లోన్లు రెన్యువల్ చేసుకున్న వారు ఏదైతే గతంలో యాక్టివ్గా ఉన్న అకౌంట్లో మీకు లోన్ అనేది వర్తించినట్లయితే బ్యాంకులు వెంటనే మీరు ఎంత తీసుకున్నారో అంత లోన్లు అయితే ఇస్తున్నారు గతంలో. ఇప్పుడు ప్రస్తుతానికి మరోసారి ఏదైతే పెండింగ్లో పెట్టి కొంతమందికి ఒకేసారి లోన్ తీసుకొని అవి రెన్యువల్ చేయకుండా అలాగే ఉండి ఇప్పుడు ప్రస్తుతానికి రైతు రుణాలకు సంబంధించి అర్హులైన జాబితాలో మీరు ఉన్నట్లయితే రెండు మూడు వారాల్లో వెయిట్ చేయాలని చెప్తున్నారు అనమాట. తర్వాత వచ్చి రుణాలు మీకు వస్తాయి, అప్డేట్ అవుతుందని చెప్తున్నారు. ఇక మరొకటి, తెలంగాణలో రైతులందరికీ ఏదైతే ఎటువంటి టెక్నికల్ ఇష్యూ లేకుండా ఉన్నాయో అటువంటి ఖాతాలకు ముందుగా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పటికే ఆ రైతులందరూ ఐదు ఎకరాలు లేదా పది ఎకరాలు లేదా పదిహేను ఎకరాలు వేయాలని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి సమాచారం. చాలా మంది అంటున్నారు ఐదు ఎకరాలు పది ఎకరాలు. డాటా ప్రకారం చూసుకున్నట్లయితే మూడు ఎకరాల నుంచి ఒకటి రెండు మూడు ఎకరాలు ఉన్న రైతులే ఎక్కువ సంఖ్యలో ఉన్నారట. సో మొత్తం మీద అయితే దీనికి సంబంధించి విధి విధానాలు నిన్న క్యాబినెట్లో రైతు భరోసా ఎవరెవరికి ఇవ్వాలి, ఎకరానికి ఏడు వేల ఐదు వందలు పెట్టుబడి సాయం ఇవ్వనుందట. సో మొత్తం మీద అయితే ఈ బడ్జెట్లో అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి పూర్తి స్థాయిలో విధి విధానాలు, ఇక గతంలో ఉన్నటువంటి కొంతమందికి అయితే అనర్హుల్లో ప్రకటించే అవకాశాలు అయితే ఉందట. త్వరలోనే లిస్ట్ అయితే విడుదల చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి ఫైనల్గా ఈ అసెంబ్లీ సెషన్లో అయితే పూర్తి స్థాయిలో మనకైతే రాబోతుందట.